శౌర్య పేరుతో హోటల్ స్టార్ట్ చేసి జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దీప ఆనందంలో కార్తీక్, కాంచన, దాసు, అనసూయ. ఇంతకు ఏం జరిగింది అసలు? శౌర్య పేరుతో హోటల్ స్టార్ట్ చేసి జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాకు దీపేమిచ్చింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ దీప బయట పని చేయడం, ఒకరి పనిని చూసి మరొకరు ఇద్దరు కూడా నువ్వు పనికి వెళ్ళొద్దు అంటే నువ్వు పనికి వెళ్ళొద్దు అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మరి అలా అయిపోయిన తర్వాత మరి ఇంట్లో పోషకత్వం కోసం ఏం చేయాలి కార్తీక్ బాబు అంటూ అనేసరికి ఏదో నేనే చూసుకుంటాను ఏదొకటి, నువ్వు మాత్రం పనికి వెళ్ళడానికి వీల్లేదు అంటూ కార్తీక్ కోపంగా వెళ్ళిపోయేసరికి కాంచన అయితే చాలా బాధపడుతుంది. తన తండ్రే జాబ్ ఇస్తానని ఇంత కించపరచడం ఏంటి, నా కొడుక్కి గతి ఏంటి, నా కొడుకు ఉద్యోగం కోసం ఎంత కష్టపడడం ఏంటి అని తన బాధను చెప్పుకోవడానికి దాసుకైతే ఫోన్ చేసి పిలిపించడంతో దాసుతో పాటు కాశీ, స్వప్న ఇద్దరు కూడా వస్తారు. పనిలోకి ఎవరు వెళ్లకుండా ఉండాలి అంటే ఇంట్లో ఎలా నడుస్తుందన్నయ్య, నువ్వు మాత్రం అర్థం చేసుకోవాలి కదా అంటూ ఇంకా స్వప్న అనేసరికి నాదొక సలహా అని చెప్పాను. కానీ ఏంటి అనేసరికి ఇంతకు ముందు నేను ఆల్రెడీ కడియం బాబాయ్ హోటల్లో పని చేశాను కాబట్టి ఒక టిఫిన్ బండి పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అనగానే నాకు ఇష్టం లేదు దీప, నా భార్య కష్టపడడం నాకు ఇష్టం లేదు అనగానే మీరు ఒక కొలిక్కి వచ్చేంత వరకే కదా కార్తీక్ బాబు నేను కష్టపడేది, కడియం బాబాయ్ హోటల్కి వెళ్తానంటే వద్దంటున్నారు, మన ఇంటి ముందే బండి పెట్టుకోవచ్చని ఆల్రెడీ బాబాయ్ చెప్పాడు కాబట్టి మన ఇంటి ముందే బండి పెట్టుకుంటాను అని చెప్పనేసరికి ఇష్టం లేదంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. కార్తీక్ ఇష్టం లేదు అంటున్నాడు కదా దీప అనగానే కార్తీక్ బాబు అలానే అంటారమ్మా అని హోటల్ అయితే స్టార్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. కార్తీక్ ఇష్టం లేకపోయినా కానీ దీప ఇంట్లో నడవడం కోసం ఖచ్చితంగా చెయ్యాలి, ఈ చిన్న హోటలే పెద్ద రెస్టారెంట్గా మారాలి అని దీవించండి కార్తీక్ బాబు అంటూ ఇంకా పని మొదలు పెడుతుంది. మొదలు పెట్టేసరికి ఇంకా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అక్కడెక్కడ టిఫిన్ సెంటర్ లేకపోవడంతో చాలా దూరం రోడ్డుకి వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి. ఇంకా దీప ఇంటి ముందే బండి ఒకటి పెట్టి టిఫిన్ వేసేసరికి అందరూ కూడా వచ్చి పట్టుకెళ్తారు. దీప ఏం చేసినా టేస్టీగానే చేస్తుంది కదా, ఆ రకంగా అందరూ కూడా పట్టుకు వెళ్ళి ఇంకా ఉదయం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఖాళీ లేకుండానే అమ్ముతూ ఉంటారు. కార్తీకు దీప ఇద్దరు కూడా కష్టపడతారు. అనసూయ ఏం చేయలేదు కదా, అనసూయ ఏమీ చేయలేక నార్మల్గా ఉంటుంది. ఇంకా అలా ఉండేసరికి జ్యోత్స్న బావ ఏం చేస్తున్నాడు? అప్పుడే బావ ఉద్యోగానికి ప్రయత్నానికి వెళ్ళి మూడు రోజులైంది కదా, ఇప్పుడు వరకు బావ ఏమీ చేయడం లేదా? ఉద్యోగానికి కూడా వెళ్ళడం లేదా? లేక నాకు తెలియకుండా వేరే చోట ఉద్యోగంలో జాయిన్ అయిపోయాడా అనుకుంటూ అసలు విషయం ఏంటో తెలుసుకుందామన్న ఉద్దేశంతో ఇంటికొస్తుంది జ్యోత్స్న. ఇంటికి వచ్చేసరికి ఇంటి ముందే ఇడ్లీ బండి పెట్టి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దీప అసాధ్యురాలే, దీపను చాలా తక్కువ అంచనా వేశాను, ఏదో చెయ్యలేదు అనుకున్నాను కానీ ఏకంగా ఇంటి ముందే ఇడ్లీ బండి పెట్టేసిందన్నమాట. మొత్తానికైతే మా బావ మా కాళ్ళ దగ్గరికి వచ్చేటట్టు చేద్దామని మేము ఎంతలా ప్రయత్నం చేసినా దీప మాత్రం రానివ్వడం లేదు అని చెప్పి ఇంకా జ్యోత్స్న, ఏంటి దీప ఇడ్లీ బండి పెట్టావా, ఎంతేంటి ప్లేట్ ఇడ్లీ అనగానే నీకెందుకు అని చెప్పనేసరికి, అదేంటి దీప నేనొక కస్టమర్నే అనుకోవచ్చు కదా అని చెప్పనగానే, నీకులాంటి కస్టమర్లు మాకు అవసరం లేదు, దయచేసి వెళ్ళిపో అని చెప్పనేసరికి, ఎందుకు దీప ఆకలితో వచ్చిన వాళ్ళని కడుపు నింపి పంపించాలి కానీ వెళ్ళిపోమని చెప్పకూడదు కదా అంటూ కాంచన అనేసరికి, అవునత్తా నిజమే అని చెప్పనేసరికి ఇంకా టిఫిన్ చేస్తూ టిఫిన్ చేస్తుంది. టిఫిన్ చేశాక ఐదు వందల రూపాయలు ఇచ్చి ఉంచుకో అని చెప్పనేసరికి, అవసరం లేదు, మా టిఫిన్ ఎంతో అంత మాత్రమే తీసుకుంటాం, ఇదిగోండి కార్తిక్ బాబు టిఫిన్కి మాత్రమే తీసుకుని మిగిలిన డబ్బులు తీ ఇచ్చేసేయండి అనగానే అలాగే దీప అని డబ్బులు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత, ఏంటి దీప ఇలా ఉంటే ఎన్ని రోజులు ఎలా బ్రతుకుతారు చెప్పు, మా బావ అనుకున్నట్టుగా సంవత్సరంలో ఎలాంటి పని చేయలేడు, the restaurant of the year award అందుకోవడం కాదు కదా, అసలు రెస్టారెంట్ అసోసియేషన్ కమిటీలో కూడా మీ రెస్టారెంట్ పేరు కూడా నమోదు కాదు, ఎందుకు బావా గొప్పలు పోవడం, నువ్వే వచ్చి తాత దగ్గర క్షమించు తాత అని చెప్తే తాత మళ్ళీ మీకు పూర్వ వైభవం వచ్చేటట్టు చేస్తాడు కదా, పోనీ తాతకు క్షమాపణ చెప్పొద్దు, నాకు చెప్పు, నేను వెళ్ళి తాతకి చెప్పి తాతను ఒప్పిస్తాను అంటూ మాట్లాడేసరికి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో జ్యోత్స్న, నాకు చాలా పనులున్నాయి, నీలా పని పాట లేకుండా అయితే నేను లేను అనగానే, నేను పని పాట లేకుండా ఉండడం ఏంటి బావా, నేను ఒక కంపెనీకి సీఈఓని, జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ కి సీఈఓగా పనిచేస్తున్నాను, నీలా నేనేమి ఇడ్లీ బండి పెట్టుకోలేదు కదా అని చెప్పనేసరికి, జ్యోత్స్న నేను అసలే కోపంలో ఉన్నాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అంటూ దీప వార్నింగ్ ఇచ్చేసరికి, ఏంటి దీప నువ్వు నాకు వార్నింగ్ ఇచ్చి అంత గొప్పదానివైపోయావా, అయినా నువ్వు వెళ్ళిపోమంటే నేనెందుకు వెళ్ళిపోవాలి, ఇది మా అత్త వాళ్ళిల్లు అని చెప్పనేసరికి వెళ్ళిపో జ్యోత్స్న అంటూ కాంచన కూడా చెప్తుంది. కాంచనమ్మ గారు చెప్తున్నారు కదా, వెళ్ళమంటే నీకు సిగ్గనిపించడం లేదా, ఇక్కడే ఉన్నావు అనగాని దీప అనగాని నోరు మూసే జ్యోత్స్న అని చెప్పనేసరికి, ఏంటి ఈ మా బా దీన్ని పెళ్లి చేసుకుంటే ఇలానే ఉంటుంది బావా, నీ జీవితం ఇలానే రోడ్డు మీదకి వచ్చేస్తుంది అని చెప్పనేసరికి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది జ్యోత్స్న. నోటుకి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అనగానే మీరు కూల్గా ఉండండి కార్తీక్ బాబు, నేను చూసుకుంటాను కదా అని చెప్పనేసరికి ఏంటే నువ్వు నన్ను చూసుకునేది అనేసరికి చెంప చెల్లు మనిపిస్తుంది దీప అనగానే నోరు మూసే జ్యోత్స్న, నాకు తెలియదనుకుంటున్నావా? కార్తీక్ బాబు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి కార్తీక్ బాబుని ఫాలో అవుతూ వెళ్ళి ఇంకా వాళ్ళు కరెక్ట్గా కార్తీక్ బాబుకి ఉద్యోగం ఇస్తాము అని చెప్పిన తర్వాత నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించడం వల్ల వాళ్ళు ఉద్యోగం ఇవ్వడం మానేశారు. ఎందుకంటే నువ్వేమనుకున్నావంటే కార్తీక్ బాబుకి ఎక్కడా ఉద్యోగం రాదు కదా, మళ్ళీ నీ కాళ్ళ దగ్గరికే వస్తారు, నన్ను అడ్డు తొలగించి కార్తీక్ బాబాని సొంతం చేసుకోవచ్చని తెగ ఆరాట పడుతూ ఆశలు పెంచుకున్నట్టున్నావు. ఎప్పటికీ కూడా నా భర్తను నీ దా నీ వాణ్ణి కానివ్వను. నా భర్త నా నుంచి ఎవరూ దూరం చేయలేరు. నా భర్త అనుకున్నట్టుగా సంవత్సరం తిరిగేసరికి the best restaurant of the year award ఖచ్చితంగా అందుకుంటారు. అది అందుకునేటట్టు నేను చేస్తాను. నువ్వు ఎన్ని రకాలుగా ఎన్ని సమస్యలు క్రియేట్ చేసినా, ఎన్ని రకాలుగా ఎన్ని అడ్డంకులు పెట్టినా కానీ కార్తీక్ బాబుని గెలవనివ్వకుండా ఎవరూ ఆపలేరు. ఏంటి కార్తీక్ బాబుకి జాబే దొరకదని అనుకున్నావా? కార్తీక్ బాబు తలుచుకుంటే బోల్డ్ ఉద్యోగాలు దొరుకుతాయి. కానీ కార్తీక్ బాబు నీతికి నిజాయితీకి పెట్టింది పేరు, అందుకోసమని అలా చెప్పారు. లేదంటే వాళ్ళు ఉద్యోగం ఇస్తానని చెప్పి తర్వాత వద్దంటే వాళ్ళని నిలదీస్తే అప్పుడే నీ పేరు బయటకు వచ్చుండేది. కానీ అలా చేయలేదు కార్తీక్ బాబు, ఎందుకంటే దాని వెనక ఉన్నది నువ్వేనని తెలుసు. నోరు మూసుకుని నిన్ను నువ్వు కంట్రోల్లో పెట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళలేదనుకో చెంపలు వాయగొట్టేలా కొడతాను. ఇంకొకసారి నీకు సిగ్గు శరం ఉంటే మా ఇంటి దరిదాపుల్లో కూడా నువ్వు కనిపించొద్దు, పోవే ఇక్కడి నుంచి. శౌర్య రెస్ శౌర్య హోటల్స్ దగ్గరకు వచ్చావంటే మాత్రం చీరేస్తాను. నన్ను చాలా తక్కువ అంచనా వేసావు జ్యోత్స్న. నేను పైకింత సైలెంట్గా ఉంటాను, ఎన్ని మాటలు అన్నా కానీ నోరు మూసుకుని ఊరుకుంటాను అనుకుంటున్నారేమో నువ్వు మీ నానమ్మ. నా కుటుంబం జోలికొస్తే మాత్రం చీరారేస్తానది, అర్థమవుతుందా? నోరు మూసుకుని వెళ్ళి మీ గ్రానీకి చెప్పుకుంటావు, ఎవరికి చెప్పుకుంటావో నీ ఇష్టం. నా కళ్ళ ముందుకి ఇంకొకసారి వచ్చావే అనుకో, నేను ఏం చేయడానికి కూడా వెనకాడను. వెళ్ళిపోయి ఎక్కడి నుంచి అని చెప్పనేసరికి ఏంటి దీప బెదిరిస్తున్నావా అని చెప్పాను. కానీ నిన్ను నేను బెదిరించడం ఏంటి? నువ్వెంత నేనెంత, నిన్ను నేను బెదిరించే అంత గొప్పదానివా నువ్వు? నేను గట్టిగా కేక వేస్తే నోరు మూసుకుని అదిలించుకుని వెళ్ళిపోతావు, అంతేగాని నేను నిన్ను బెదిరిస్తున్నానా? నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు జ్యోత్స్న. ఇంకొక్కసారి కార్తీక్ బాబు జోలికి కానీ నా కుటుంబం జోలికి కానీ వచ్చావే అనుకో, అస్సలు ఊరుకోను. కార్తీక్ బాబుకి ఎక్కడా జాబ్ చేయలేకుండా చెయ్యాలని చాలా బాగా ప్రయత్నించావు, కానీ నీ ప్రయత్నాలన్నింటినీ తిప్పికొట్టాను కదా. కార్తీక్ బాబు ఉద్యోగం చెయ్యరు, వ్యాపారమే చేస్తారు. వ్యాపారమే చేసేటట్టు రెస్టారెంట్ పెట్టేటట్టు నేను చూసుకుంటాను, అర్థమవుతుందా? వెళ్ళెక్కడి నుంచి అని చెప్పనేసరికి చూస్తా దీప, మా బావ ఎలా రెస్టారెంట్ పెడతాడో అది నేను చూస్తాను, కానీ చూసావులే వెళ్ళు అంటూ ఇంకా జ్యోత్స్నకు షాక్ ఇచ్చేసరికి, ఏంటి దీప నా ఉద్యోగాలు రాకుండా చేసింది జ్యోత్స్న కానీ ఇంకా మీకు అర్థం కాలేదా కార్తీక్ బాబు? తనే కనుక అలా చెయ్యలేకపోతే నేనేం చేశాను అని ఎదిరించి సమాధానం చెప్పేది. కానీ జ్యోత్స్న పని చేయలేదు అంటే అక్కడ మీకు ఉద్యోగాలు రాకుండా చేసింది జ్యోత్స్న అనే విషయం మీకు అర్థమవుతుందా? అందుకే నోరు మూసుకుని ఊరుకుంది జ్యోత్స్న. ఎంతకు తెగించింది అనగానే అలాగే ఉంటుంది కార్తీక్ బాబు, మీరు వాళ్ళతో ఛాలెంజ్ చేసి బయటకు వచ్చారు కదా, ఛాలెంజ్లో ఎక్కడ గెలిచేస్తారో అన్న ఉద్దేశంతో కావాలనే జ్యోత్స్న ఇలా ప్లాన్స్ వేస్తుంది. లేదు దీప, నువ్వు నాకు సపోర్టుగా ఉంటే నేను ఖచ్చితంగా ఈ పందెంలో గెలుస్తాను. వాళ్ళు నేను నన్ను ఎంత తక్కువ అంచనా వేశారో అంతకు గొప్పగా బ్రతికి చూపిస్తాను అనగానే, బ్రతకాలి కార్తీక్ బాబు, ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే ఖచ్చితంగా బ్రతికి తీరాలి. లేదంటే కార్తీక్ బాబుకి ఉద్యోగం లేకుండా చేయడం ఏంటి, మీరు వెళ్ళి ఉద్యోగం అడగగానే ఉద్యోగం ఇస్తానని చెప్పడం ఏంటి, వెంటనే ఉద్యోగం లేదని చెప్పడం ఏంటి? ప్రతి దాంట్లో ప్రతి ఉద్యోగంలో ఫోన్ కాల్ రావడంతో కదా వాళ్ళు మనసు మార్చుకున్నారు. ఆ ఫోన్ కాల్స్ చేసేది జ్యోత్స్న. అలాంటి తప్పుడు వాళ్ళు మనసు మార్చుకోకపోతే ఎందుకు ఊరుకుంటారు? పైగా the great Sivanarayana గారి కూతురు క మనవరాలు కదా, ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుని చేసుంటుంది ఇదంతా అని చెప్పనేసరికి, లేదు కాదీప, వీళ్ళు ఎన్ని ఇలాంటి పనులు చేసినా కానీ నేను మాత్రం విజయం సాధించి తీరాలి అని చెప్పి కార్తీక్ అనేసరికి, నువ్వు సాధిస్తావు కార్తీక్, ఖచ్చితంగా సాధిస్తావు. దీప లాంటి భార్య నీకు సపోర్ట్గా ఉంది. నీ భార్య నీతో ఉంటే నీకు ఇంకా ఎప్పటికీ ఎలాంటి కష్టం రాదు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదని ఈరోజు అర్థమైనట్టుంది. అవునమ్మా, నిజంగా ఎవరిని నమ్మకూడదు. మన అనుకున్న వాళ్ళనే నమ్మాలి కానీ మన అనుకున్న అనుకోని వాళ్ళని నమ్మకూడదు. జ్యోత్స్న ఇలాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదు అనుకుంటూ ఇంకా కార్తీక్ దీప ఇడ్లీ బండి నడుపుకుంటారు. మరి ఇలా కష్టపడి కార్తీక్ ఎప్పటికి రెస్టారెంట్ పెడతాడు? పందెంలో చెప్పినట్టుగా the great the best restaurant of the year award అందుకుంటాడా? దానికోసం ఎంత కష్టపడతాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్.